ఈరోజు వరంగల్ జిల్లా వరంగల్ మండల అధ్యక్షులు పాలకుర్తి నారాయణ ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు కేతి రాజశేఖరు, జిల్లా నాయకులు పలకొండ హరిబాబు, హరికుమారు, వరంగల్ పందుల పెంపకదారుల సంఘానికి అధ్యక్షుడు ఓని సదానందం, అలాగనే పోష మైదానం అధ్యక్షుడుగా మన సురేషు, అలాగనే విజయ్ కుమారు, సుధాకరు, చిన్న వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం. నా పేరు లోకిని రాజు, నేను తెలంగాణ ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వరంగల్ అర్బన్లో చాలామంది ఆదివాసీ ఎరుకల పిల్లలు చదువులు చదువుకొని విద్య ఉద్యోగం లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఉపాధి లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మరి తెలంగాణ ప్రభుత్వంలో మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పి మేము అనుకున్నాం. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో కూడా మా ఎరకల ఆదివాసీ ఎరకల పిల్లలకి ఉద్యోగాలు రాలేదు, ఉపాధి లేదు. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మా పిల్లలకి మరి ఉద్యోగాలు కానీ ఉపాధి అవకాశాలు మరి దొరికే విధంగా మరి ప్రభుత్వాలు కూడా చర్యలు లేవు. ఇంతవరకు ఇప్పుడు నాలుగు సంవత్సరం నాలుగు నెలలు అయిపోయింది. ఇంతవరకు కూడా మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎరకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి తెలంగాణ ఉండబడే ఎరకల జాతిని మొత్తాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి అన్నారు. ఇంతవరకు ఉలుకు లేదు, పలుకు లేదు. ఆ చైర్మన్కి ఒక ఒక కమిషన్కి చైర్మన్ లేదు, ప్లస్ దానికి ఒక నిధులు కూడా ఇవ్వలేదు. మరి ఇది మేము కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా అన్ని అన్ని తెగలకి అన్ని కులాలకి ఏ రకంగా అయితే మీరు ప్రభుత్వాలు చట్టపరంగా రాజ్యాంగపరంగా మీరు హక్కులు కల్పిస్తున్నారో ఇప్పటి వరకు కూడా అంటే స్వతంత్రం వచ్చిన నాడు నేటి వరకు కూడా ఈ తెలంగాణలో ఇంతవరకు ఒక ఒక ఎరకల ఆదివాసీ ఎరకలకి ఒక ఒక రాజకీయ అవకాశాలు ఇవ్వలే. ఇప్పుడు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఎమ్మెల్సీ పదవి ఇస్తే అది గవర్నర్ గారు మరి ఎందుకోసం మాకు అర్థం కాలేదు, మా జాతి మీద ఇష్టం లేకనా అది రిజెక్ట్ చేసిండ్రు. మరి కనీసం ఈ ప్రభుత్వం అన్నా మరి మరి గత ప్రభుత్వం ఏదైతే మరి ఆదివాసీ ఎరకలకు గుర్తించి ఒక ఎమ్మెల్సీ పదవి ఇచ్చినప్పుడు మరి ఈ ప్రభుత్వం అన్నా అరే నిజమే, మరి ఈ రాష్ట్రంలో మరి అట్టడుగు ఉన్నటువంటి ఎరకల జాతి ప్రజలు ఉన్నారు, ఇలా కోయ గోండు లంబడోలకి రాజకీయ అవకాశాలు వచ్చినాయి, లేక లేక ఒక ఎమ్మెల్సీ పదవి ఇస్తే అది గవర్నర్ తిరస్కరించిండ్రు, ఇది కరెక్ట్ కాదు, ఇది సామాజిక న్యాయం కాదు, కాబట్టి వీళ్ళకు కూడా రాజకీయ రాజకీయంగా ఎదగాలనుకున్నప్పుడు అవకాశం మంచిది అని చెప్పేసి మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆలోచించి మరి ఆ యొక్క గవర్నర్ అదొక గవర్నరు ఏదైతే తిరస్కరించారో దాన్ని మళ్ళీ దాన్ని పునఃపరిశీలించి మళ్ళీ ఎమ్మెల్సీగా మా ఎరకల జాతికి అలాగనే సత్యనారాయణ గారికి ఏదైతే అమలు చేసారో వాళ్ళకి ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం కూడా చూడొచ్చని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఒకటే మేము ప్రభుత్వాన్ని కోరేది, అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గతంలో దాదాపుగా యాభై వేల మంది తెలంగాణ వ్యాప్తంగా పందులపైనే ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలని పశువర్ధక శాఖ వారు గుర్తించిండ్రు. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వము ఎరకల ఎంపవర్మెంట్ స్కీమ్ను ప్రవేశపెట్టి ఆ ఎరకల ఎంపవర్మెంట్ ప్రవేశపెట్టి అరవై కోట్లు నిధులు ఇచ్చినటువంటి విషయం మీకు తెలుసు. ప్రభుత్వం అధికారులు కూడా ఇప్పటికి ఉన్నారు. ఆ ఎరకల ఎంపవర్మెంట్ ఒక పథకం పేరు మీద తెలంగాణ వ్యాప్తంగా నూట ముప్పై ఎనిమిది పందుల పెంపకదారుల సొసైటీలు ఏర్పాటు చేసుకుంటే ఇంతవరకు కూడా గత ప్రభుత్వం ఒక గుంట భూమియలే, ప్రస్తుత ప్రభుత్వం కూడా దాని గురించి మాట్లాడతలేరు. మేము అదే అడుగుతా ఉన్నాం, దయచేసి ఎరకల ఎంపవర్మెంట్ స్కీమ్ ఏదైతే ఉందో అరవై కోట్ల నిధులు మీరు మంజూరు చేయాలి. ఈ నూట ముప్పై ఎనిమిది పందుల సొసైటీలకి ప్రభుత్వ స్థలాలు ఇచ్చి వాళ్ళని ఊరికి దూరంగా పందుల పా పాములలో పెంచుకోవడానికి అవకాశం ఇవ్వని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా ఇవాళ కాకతీయ ఓరుగల్లు ప్రాంతంలో కాకతీయ రాజులు మరి ఇలా రామప్ప గుడితో పాటు వెయ్యి స్తంభాల గుడి, మరి వరంగల్ కోట, మరి ఇటువంటి గుళ్ళు గోపురాలు కట్టినటువంటి పరిస్థితులలో అదే తరుణంలో రామప్ప గుడి పక్కన రామంజపుర గ్రామంలో మరి కాకతీయ రాజులు ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే మరి నాంచారమ్మ మరి దేవాలయాన్ని నిర్మించినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ దేవాలయాన్ని గత పది సంవత్సరాల పది సంవత్సరాలు మేము మేము మాట్లాడుతూ ఉన్నాము. ఆ గుడిని మొత్తం కూలగొట్టిండ్రు. ఆ విగ్రహాలు కానీ, కళాఖండాలు కానీ, శిల్పాలు కానీ ఎండకెండి వాన నడిచి మొత్తం ఆ కాకతీయ సంపద మొత్తం ఖరాబ్ అయిపోతా ఉన్నది, నాశనం అయిపోతూ ఉన్నది. మేము కలెక్టర్ గారు చెప్పినాము, ములుగు కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి మరి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు మరి శ్రీమతి సీతక్క గారు మేము విన్నవించుకున్నాము, కలెక్టర్ గారు చెప్పినాము, పురవ శాఖ వారు చెప్పినాము, ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. అంటే ఎరకలోళ్ళు అంటే అంత చులకన అయిపోయినామా ఈ రాష్ట్రం అని చెప్పి నేను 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 అడుగుతా ఉన్నా. ఇలా పురవ శాఖ వాళ్ళు పట్టించుకోవట్లే, జిల్లా కలెక్టర్ పట్టించుకోవట్లేదు, శాసనసభ్యురాలు సీతక్క కూడా పట్టించుకోవట్లేదు. మరి మేము ఎవరి కోసం మరి? అంటే మేము ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో గిరిజనులు అంటే ఓన్లీ లంబడా కోయ గోండు కాదు కదా, మేము కూడా ఇస్తలేం కదా. ఇలా సమ్మక్క సారకు వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు, ఇలా శివలారు మా మహారాజుకి జిల్లా కోటి రూపాయలు ఇస్తూ ఉన్నారు, ఇలా చెంచు లక్ష్యం ఇస్తూ ఉన్నారు, కొమరం భీంకి ఇస్తూ ఉన్నారు. అరే మేమే పాపం చేసినాం? ఇలా కాకతీయులు కట్టినటువంటి గుడిని కూలగొట్టింది ఎందుకు కూలగొట్టిర్రు? మేము అడుగుతా ఉన్నాం. ఇంత సమాధానం చెప్తలేరు ప్రభుత్వంగా అధికారులు కానీ. ఎందుకు కూలగొట్టిర్రు? కూలగొట్టే శిల్పాలు ఏమైపోయినాయి, కళాఖండాలు ఏమైపోయినాయి, విగ్రహాలు ఏమైపోయినాయి, శివలింగాలు ఏమైపోయినాయి, అమ్మవారి యొక్క విగ్రహం ఏమైపోయింది? ఇంతవరకు కూడా ప్రక్షాళన లేదు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము మేము మాట్లాడుతున్నాం. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము వెంటనే గుర్తించి మరి రామప్ప గుడి పక్కన ఉన్నటువంటి రామజపురం గ్రామంలో మరి దాదాపు ఆ గుడి దేవాలయం కింద దాదాపుగా ఏడు ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది. ఈ ఏడు ఎనిమిది ఎకరాల భూమిని కూడా అనక్రాతలై ఇతరులు దాన్ని దున్నుకొని వాళ్ళు బతా ఉన్నారు. భూమి ప్రా మన దేవాలయ యొక్క ప్రాంగణం దాదాపు ముప్పై గుంటల స్థలం, ముప్పై గుంటల స్థలంలో కూడా ఇప్పుడు గుడి లేకుండా చేసిండ్రు. మేమందరం మా మా ఇంటి కొలుపు దేవత కాబట్టి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మేము ఒక్కొక్కరం ఐదు పది జమ చేసుకొని మేము సొంతంగా మేము జాతర జరిపిస్తున్నాం. ఇప్పుడు రేపు రేపు కూడా రేపు మే ఇరవై మూడు నాడు కూడా ఇప్పుడు మే ఇరవై మూడు మన వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు మరి రంగరంగ వైభవంగా జాతర జరిపిస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వానికి మేము చెప్పినా కూడా మరి ఎందుకు మా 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 వైపున చూస్తలేరు? నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇప్పుడు రాష్ట్ర తెలంగాణ బడ్జెట్లో మా బడ్జెట్ ఉంది కదా, తెలంగాణ బడ్జెట్లో మరి గిరిజన బడ్జెట్ ఉన్నప్పుడు గిరిజన బడ్జెట్లో ఉన్న డబ్బంతా ఎక్కడ ఖర్చు పెడతా ఉన్నారు? అంటే మీకు ఏసీఎన్ సాహెబ్లే కనబడుతున్నారా? అంటే కోయ గోడలే కన కనబడుతున్నారా? లంబడోళ్ళు కనబడుతున్నారా? మరి ఆ బడ్జెట్ ఏమైపోతుంది? ఇప్పుడు ఉన్నటువంటి ఐటీడీలకు మీరే ఖర్చు పెడుతున్నారు, ఉద్యోగస్తులు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే, ఆ డబ్బు ఏమైపోతుంది? మేము అందుకు అడుగుతా ఉన్నాం, మా వాటా మాకు ఇవ్వమని చెప్పి అంటున్నాం. ఎస్, మేము కొట్లాడుతున్నాం, మాకు న్యాయం జరగలేదు, మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, మాకు లోన్లు వస్తలేవు, మాకు ఇల్లు లేవు, స్థలాలు లేవు, ఎటువంటి సంక్షేమ పథకాలు మాకు అంతట్లేవు. ప్రభుత్వం మాకు వల్ల మా వల్ల మా మా ద్వారా అసలు మా వల్ల అసలు వాళ్ళు దృష్టి పెడతలేరు. కాబట్టి మా వాటా మాకు ఇవ్వమంటున్నాం. మేము కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాం, బట్టలు కొంటాను, బంగారం కొంటాను, హౌస్ మన కరెంటు బిల్లు కడతాను, ఇంటి పన్ను కడతాను, ట్యాక్స్ కడతాను. ఈ డబ్బు మొత్తం ప్రభుత్వ ఖజానా పోతా ఉన్నది. వాళ్ళకెళ్ళి మా వాటా మా మా వాటా అడుగుతున్నాం. ఆ తెలంగాణ బడ్జెట్లో ఖచ్చితంగా మా ఎరక ఎస్టీ ఎరకలకి సంబంధించినటువంటి అభివృద్ధి పథకాల్లో ఖచ్చితంగా మాకు వాటా అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం ఆలోచించి మాకున్నటువంటి సమస్యలు మొత్తం పరిశీలన చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదే కాకుండా మీరు జాగ్రత్త, మీరు ప్రభుత్వం ఆలోచించాలి, పాలకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ. ఇలా హైదరాబాద్ కేంద్రంగా ఎస్టీ స్టడీ సర్కిల్ ఉన్నది, ఎస్టీ స్టడీ సర్కిల్ ఉన్నది. ఆ ఎస్టీ స్టడీ సర్కిల్లో ఉన్నది ఎవరు పిల్లలు? లంబాడా, కోయ, గోండు వాళ్ళు చదువుతా ఉన్నారు. అలా మా ఎరకల పిల్లలు పోయి అడ్రస్ రాస్తే కూడా వాళ్ళు క్వాలిఫై చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు అంటే అధికారులు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే. వాళ్ళు ఫోన్ చేసి పర్యవ చేసి పిల్లలకు వాళ్ళ సీట్లు ఇప్పించుకున్నారు. వాళ్ళు మొత్తం ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు అవుతా ఉన్నారు. మా పిల్లలేమో రోడ్డు మీద ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఘోరమైన పరిస్థితులు బతా ఉన్నారు. అందుకే మేము అంటున్నాం, ప్రత్యేకంగా మరి ఇక్కడ ఎరకల విద్యార్థుల కోసం హైదరాబాద్ కేంద్రంగా ఏకలవ్య కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయమని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము పదే పదే కోరుతా ఉన్నాం. దయచేసి విద్య వల్ల మా సామాజిక వర్గం బాగుపడుతుంది. సంక్షేమ పథకాలు ఇవాళ ఉంటే రేపు పోతాయి, కానీ విద్య అనేది ఎల్లకాలం ఉంటుంది, ఆ కుటుంబం బాగుపడుతుంది. దయచేసి మా ఎస్టీ ఫండ్లకెళ్ళి డబ్బులు డైవర్ట్ చేసి ప్రత్యేకంగా ఏకలవ్య కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తే మా పిల్లలు బాగుపడతారు, మా పిల్లలు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు చాలా కుటుంబాలు పోషించని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉన్నా. రెండో రెండో విషయం, ఇప్పటికైనా దయచేసి తెలంగాణ వ్యాప్తంగా స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా ఏ ఎరకల ఆదివాసీ నాయకులకి ఒక నామినేట్ పోస్ట్ లేదు, ఒక ఎస్ఎస్సీ కమిషన్ లేదు, ఒక ఎమ్మెల్సీ పదవి లేదు. దయచేసి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి పేదల ప్రభుత్వం, మరి బడుగు బడుగుల ప్రభుత్వం, సామాజిక నాయకులు చూసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ప్రజల రాజ్యం అన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కనీసం ఈ ఎరకల జాతిని గుర్తించి మాకు రాజకీయ అవకాశం ఇవ్వమని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము కోరుతా ఉన్నాం. రెండోది, గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు మేము పదే పదే అడిగినాం, అయ్యా మరి రాష్ట్రంలో మరి ఎస్టీలు అంటే ఓన్లీ మరి ఎస్సీలను ఎస్సీలు కలిపి మీరు ఎస్ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేసిండ్రు. మరి ఎస్ఎస్సీ కమిషన్ వల్ల ఇలా ఉన్నటువంటి దళితులు అంటే మాలా మాదిగా ఉపకులాలే కాదు, ఇలా ఎస్సీలలో ఉన్నటువంటి గోండు కో ఎరకలు అందరూ ఉన్నాం. కాబట్టి ఎస్ఎస్సీ కమిషన్ వల్ల ఇక్కడ మాకు సమన్వయం జరుగుతలేదు. కాబట్టి ఎస్ఎస్సీ కమిషన్ని మీరు ప్రత్యేకంగా ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసి ఆ ఎస్టీ కమిషన్కి చైర్మన్గా ఎరకల సామాజిక ఇవ్వని చెప్పేసి నేను ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మా విషయాలన్నిటి కూడా ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు, మంత్రులు ఆలోచించి మా పక్షాన్ని నిలబడి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దానికోసం మేము తెలంగాణ వ్యాప్తంగా మరి అన్ని జిల్లాల్లో మా సంఘ నిర్మాణం చేసుకొని మరి అన్ని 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 రకాలుగా మేము పోయినటువంటి కోల్పోయిన హక్కుల కోసం మేము అన్ని కూడా మరి జాగ్రత్తమై అనేక సమస్యల మీద మేము పోరాడుతూ రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా మా హక్కుల కోసం మేము పోరాడతాం. దయచేసి ఏదైతే మేము మాట్లాడేటువంటి అంశాలు ఉన్నాయో.